Man of masses N T R వచ్చే నెలాఖరిలోగా వార్ టూ షూటింగ్ కి ప్యాకప్ చెప్పబోతున్నాడు. కేవలం రెండు షెడ్యూల్స్ మాత్రమే బాకీ. ఆ తర్వాత ఫిబ్రవరి ఫస్ట్ వీకెండ్ నుంచి డ్రాగన్ రెగ్యులర్ షూటింగ్ షురూ కాబోతుంది. ఇలాంటి టైంలో ఉగాది పండుగ గిఫ్ట్ ని రెడీ చేశాడు తారక్. కాకపోతే ఆ గిఫ్ట్ మనకి కాదు, ఓన్లీ ఫర్ జపనీస్. ఇక్కడ ప్రశాంత్ నీల్ మేకింగ్ లో డ్రాగన్ గా షూటింగ్ తో బిజీ కానున్న తారక్ మార్చిలో మాత్రం జపాన్ లో సినీ సునామీకి రెడీ అయ్యాడు. ఫిబ్రవరి ఎండ్ లో డ్రాగన్ సాంగ్ షూటింగ్ ని ప్లాన్ చేసిన ప్రశాంత్ నీల్ అందుకోసం రామోజీ ఫిల్మ్ సిటీలో సెట్స్ ప్లాన్ చేశాడు. అంటే మార్చ్ ఎండ్ లో తారక్ పాటల తూటాలు పేలుస్తుంటే జపాన్ లో దేవర వసూళ్ల సునామీ క్రియేట్ చేయబోతుంది. ఎగ్జాక్ట్ గా మార్చ్ ఎండ్ కి దేవర దరువు జపాన్ లో షురూ కాబోతుంది.
Man of masses N T R March పదిహేను నుంచి ఇరవై ఐదు వరకు జపాన్లో పర్యటించబోతున్నాడు. కంటిన్యూస్గా పది రోజుల పాటు అక్కడే ఐదు నగరాల్లో దేవర ప్రచారానికి సిద్ధమవుతున్నాడు. ఎగ్జాక్ట్గా దేవర మూవీ జపాన్లో ఉగాది స్పెషల్గా రిలీజ్ కాబోతోంది. అక్కడ ఉగాది లాంటి పండగలుండవు, కానీ ఇక్కడ మన ఉగాదిని అక్కడికి దేవర రూపంలో తీసుకెళ్లబోతున్నారట. ప్రెజెంట్ బాలీవుడ్ మూవీ వార్ టూలో క్లైమాక్స్తో పాటు పాటల షూటింగ్ తాలూకు పెండింగ్ వర్క్ పూర్తి చేయబోతున్నాడు తారక్. వచ్చే నెల సంక్రాంతికి చిన్న బ్రేక్ వదిలేస్తే జనవరి ముప్పైలోగా వార్ టూ క్లైమాక్స్తో పాటు మొత్తం టాకీ పార్ట్ పూర్తయిపోతుంది. కేవలం మూడు పాటల షూటింగ్ మాత్రమే పెండింగ్ ఉంటుందని తెలుస్తోంది. సో ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ఆరో తేదీ నుంచి ఇక డ్రాగన్ సెట్లో అడుగు పెడతాడు తారక్. ప్రశాంత్ నీల్ మేకింగ్లో తను చేయబోతున్న ఈ సినిమా షూటింగ్ని మార్చి పది వరకు రెండు బ్రేకులతో ప్లాన్ చేశారట. అలా రెండు షెడ్యూల్స్ డ్రాగన్ షూటింగ్ పూర్తయ్యాక జపాన్ పయనం కాబోతున్నాడు తారక్. జపాన్లో తనకు, తన పాటలకు, తన డ్యాన్స్కి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువే. యూట్యూబ్లో కూడా తన పాటలకు డ్యాన్స్ చేస్తూ కవరప్ సాంగ్స్తో సందడి చేసే జపనీస్ వీడియోలు కూడా ఇక్కడ వైరల్ అయ్యాయి. అలాంటి ఫ్యాన్స్ కోసం మార్చిలో జపాన్ వెళ్ళబోతున్నాడు తారక్. దేవర ఎగ్జాక్ట్గా మార్చ్ ట్వంటీ ఎయిత్న జపాన్లో రిలీజ్ కాబోతోంది. అంటే ఉగాది పండగకి ఎగ్జాక్ట్గా రెండు రోజుల ముందు దేవర టోక్యోలో సందడి చేయబోతోంది. సో జపాన్ ఫ్యాన్స్ మధ్య ఎన్టీఆర్ ఉగాది పండుగను సెలబ్రేట్ చేసుకునేలా ఉన్నాడు. అయితే ప్రశాంత్ నీల్ విచిత్రంగా ఉగాదికి డ్రాగన్ థీమ్ సాంగ్ ప్రోమోని వదలాలి అనుకుంటున్నట్ట. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి రిలీజ్ అనుకున్న ఈ మూవీని ఇప్పటి నుంచే ప్రమోట్ చేయడం కూడా మొదలు పెట్టబోతున్నాడు ప్రశాంత్ నీల్. అంటే ఉగాదికి ఇక్కడ డ్రాగన్ సాంగ్ రీసౌండ్ చేస్తే జపాన్లో దేవర వసూళ్ల సునామీలు మొదలవుతాయని ఫిక్స్ అవ్వాల్సి వస్తోంది. మొత్తంగా చూస్తే ఉగాదికి ఒకేసారి ఇక్కడ ఫ్యాన్స్కి పాటతో పండగొస్తుంటే అక్కడి జనాలకి దేవర మాస్ దూకుడుతో పండగ మొదలవబోతోంది.